నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. తక్కువ మట్టితో మొక్కల్ని ఎక్కువ ఆరోగ్యంగా, ఎక్కువ పూలు పండ్లు పూసే విధంగా గ్రో చేయాలి అనుకుంటున్నారా? దానికి ఒక్కటే సొల్యూషన్ ఫ్రెండ్స్. మన ఛానల్లో నేను చూపించే వెజిటేబుల్ వేస్టేజెస్, వాటితో ప్రిపేర్ చేసే ఫర్టిలైజర్స్, కషాయాలతో పాటుగా ఇలా మట్టి భాగంలో వెజిటేబుల్ వేస్టేజెస్ ప్రతి మొక్క యొక్క మట్టి భాగంలో మీరు అందించేస్తున్నట్లయితే మొక్క ఆరోగ్యంగా గ్రోత్ అయితే జరుగుతుంది. సో ఈ వేస్టేజెస్లో అన్ని రకాల న్యూట్రిషన్స్ స్లోగా రిలీజ్ అవుతాయి. మట్టి భాగంలో కంపోస్ట్ ఎక్కువగా ప్రిపేర్ అయిపోవడం జరుగుతుంది. ఇలా మట్టి భాగంలో న్యూట్రిషన్స్ ఎక్కువగా ఉండడం వల్ల మొక్క ఎదుగుదలకి టోటల్గా హెల్దీ గ్రీనరీ అనేది స్ప్రెడ్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా ఫర్టిలైజర్స్తో ఇంకా మనం మొక్కల్ని హెల్దీగా గ్రో చేయవచ్చు.